సనాతనం హిందూ జాతీయవాదం యూట్యూబ్ ఛానల్ మిత్రులారా, పూజ్యశ్రీ chinnajeeyar స్వామీజీ వారు గత కొంతకాలంగా అప్పుడప్పుడు చేస్తున్న వ్యాఖ్యలు హిందువులకు ఎంతో మనస్తాపం కలిగిస్తున్నాయి. వారిని ఉద్దేశించి పూజ్యశ్రీ అన్న పదం వాడినందుకు చాలామందికి బహుశా కోపం కూడా రావచ్చునేమో, కానీ తప్పదు. ఎందుకంటే సన్యాసం తీసుకుని కాషాయం ధరించిన వారు కాషాయ దండ మాత్రేనా యతి పూజ్యో నా సంశయ అంటుంది శాస్త్రం. శంకరాచార్యుల వారు కూడా కాషాయం ధరించి సన్యాసం తీసుకున్న ధర్మాచార్యులు ఏ స్థాయిలో ఉన్నా కూడా గౌరవ భావం, పూజనీయ భావంతో చూడవలసినదే అని అన్నారని పెద్దలు చెబుతారు. ఏ విధంగా అయితే గురు పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ తమ ఆధ్యాత్మిక గురువును వ్యాసుని ప్రత్యక్ష రూపంగా భావించి పూజిస్తారో, అంతకంటే ఎక్కువగా మన సన్యాసులు ఏ సంప్రదాయానికి చెందినవారు అయినప్పటికీ ఆ సంప్రదాయాన్ని అనుసరించే వారికే కాక ఆ సంప్రదాయాన్ని అనుసరించని వారికి కూడా గౌరవనీయులు, పూజనీయులే. కొందరికి కొందరు పూజనీయులు కాకపోయినా కనీసం గౌరవనీయులు. అయితే గురువుని వ్యాస భగవానుని ప్రతిరూపంగా చూడడం గురు పౌర్ణమి నాడు ప్రత్యేకంగా కనిపిస్తుంది. మిగిలిన రోజుల్లో అలా చూడడం సర్వసాధారణంగా కనబడదు. కానీ ఆ ఒక్కరోజు మాత్రమే కాక ఎప్పుడూ అలా చూసుకోవాలి అని ఎవరికైనా అనిపిస్తే అది ఉత్కృష్టమైనదే అవుతుంది. సన్యాసులు, అందున పీఠాధిపతులు ఏదో ఒక ప్రత్యేక రోజున అని కాకుండా వాళ్ళు ఎప్పుడూ అందరికీ పూజనీయులే. నేను నిజానికి chinnajeeyar స్వామీజీ వారి పట్ల కొంత అసంతృప్తితో కొన్ని విషయాలు, అభిప్రాయాలు మీతో పంచుకోదలుచుకున్నాను. మరో విధంగా చెప్పాలంటే ఆయన గౌరవానికి భంగకరం కాని రీతిలో, శాస్త్ర మర్యాదకు భంగం కాని రీతిలో నా అసంతృప్తిని వెళ్ళగ్రక్కే ప్రయత్నం చేస్తున్నాను. విమర్శించదగ్గ విషయాన్ని దూషణ చేయకుండా విమర్శించడం తప్పు కాదు కదా, పైగా అది అవసరం కూడా. అయితే ముందుగా ఆయన చేస్తున్న సేవలను స్మరిద్దాము. ప్రకృతి విపత్తులు వచ్చినప్పుడు ఆయన ధన వస్తు రూపేణా సహాయపడిన ఘటనలు ఎన్నో ఉన్నాయి.
కొన్ని హిందూ సంస్థలకు ఎటువంటి ప్రచార ఆర్భాటం లేకుండా గుప్తంగా సహాయ సహకారాలు అందించి మన హిందూ మతాన్ని కాపాడడానికి ఆయన ఎంతో కృషి చేశారని కొందరు హిందూ కార్యకర్తలు, మిత్రులు చెప్పడం విన్నాను. ఎన్నో వైష్ణవాలయాలను chinnajeeyar స్వామీజీ వారు కట్టించారు. ఆయన కట్టించిన ఆలయాలలో కన్నుల పండువగా ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. నదీ పుష్కరాలు నడుస్తున్న రోజుల్లో వారు అందించే ఆధ్యాత్మిక సేవలు, నిత్యాన్నదానం వంటి సేవలు అద్భుతంగా ఉంటాయి. ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న ఇస్లాం ఉగ్రవాద నిర్మూలన జరగాలని, అందరిలోనూ సద్భావన వెల్లివిరిసి ప్రపంచమంతా శాంతిగా ఉండాలనే సంకల్పంతో వారు ఒకప్పుడు కైలాస మానస సరోవరం వెళ్లే త్రోవలో బ్రహ్మయజ్ఞం చేశారు. వారు బ్రహ్మయజ్ఞం చేసిన చోట వారి తిరుగు ప్రయాణంలో ఒక దివ్యమైన కాంతిపుంజం యజ్ఞగుండం పైన ఇంద్రధనుస్సు మాదిరి కనిపించింది. కైలాస మానస సరోవరం వద్ద శివుడు నివసిస్తాడని అందరూ నమ్మే కైలాస పర్వతం చుట్టూ ఒకప్పుడు వీరు ప్రదక్షిణ చేస్తూ ఉండే వీడియోలను సుమారు 25 సంవత్సరాల క్రితం కొన్ని వేల మంది చూశారు. కేసీఆర్ చండీయాగం చేసినప్పుడు ఆయన ఆహ్వానం మేరకు స్వామీజీ వచ్చి దర్శించారు. ఈ ఏడాది అంటే 2025 జనవరి 5న లక్షలాది మందితో విజయవాడలో జరిగిన హైందవ శంఖారావం సభా వేదికపై అందరికీ స్ఫూర్తిమంతమైన మార్గదర్శనం చేశారు. ఇదంతా వీరికి సంబంధించి నాణేనికి ఒకవైపు ఉన్న సంగతులు. స్వామీజీ అందించిన ఒక నినాదం స్వీయ ఆరాధన సర్వ ఆదరణ చాలామంది మనసులలోకి వెళ్ళింది. ఇష్టదైవాన్ని ఆరాధించు, మిగిలిన దైవాలను ఆదరించు అన్న అర్థంలో ఇది వ్యాపించింది. అయితే ఇంత చక్కని నినాదాన్ని ఇచ్చిన స్వామీజీ కొద్ది రోజుల క్రితం చేసిన వ్యాఖ్య ఒకటి వీరు పాటించే ద్వంద్వ వైఖరిని బయటపెడుతోంది. ఆయన చేసిన వ్యాఖ్య ఏమిటంటే, ఆ వ్యాఖ్యకు సంబంధించి వచ్చిన వీడియోలో ఇంట్లో శివలింగం లేకపోతే శ్మశానంతో సమానమట కదా అని ఒకరు ఆయనతో అంటే, వారు శివలింగం లేకపోతే కాదు, ఉంటేనే శ్మశానం అని అనటం వీడియోలో కనబడింది. స్వామీజీ వారు అలా వ్యాఖ్యానించినప్పుడు వింటున్న భక్తులు, శిష్యులు దానిని ఆస్వాదిస్తూ నవ్వటం కనబడింది. ఇది కూడా ఆలోచించవలసిన విషయం. నవ్వకపోతే స్వామీజీ ఏమైనా అనుకుంటారేమో, బాగోదు అని అనుకుని నవ్వితే పర్వాలేదు.
శివనింద అంటే ఇష్టం ఉండి నవ్వితే సరైంది కాదు. నాకైతే వీడియోలో ఆ దృశ్యం చూసినప్పుడు ఒకటి గుర్తుకొచ్చింది. ఎంఐఎం పార్టీ నేతలు సాధారణంగా తమ రాజకీయ సభలను అర్ధరాత్రులు నిర్వహిస్తుంటారు. ఉర్దూ భాషలో ప్రసంగాలు ఉంటాయి. వీటికి సంబంధించిన వార్తలు పత్రికలలో ఎప్పుడో కానీ కనపడవు. వాళ్ళు అలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు. అయితే సోషల్ మీడియా ప్రభావం కారణంగా ఒకటి రెండు వీడియోలు చూశాను. వాళ్ళు మనం గోమాతను పూజించడాన్ని, చార్మినార్ దగ్గర రాజ్యలక్ష్మి అమ్మవారి గురించి పోరాడడాన్ని చాలా చులకనగా, అవహేళనగా వేదికపై ఉర్దూలో మాట్లాడుతూ ఉంటే వింటున్న జనం అంతే హేళనగా నవ్వుతూ ఆస్వాదిస్తూ వింటున్న దృశ్యం ఆ వీడియోలలో కనబడి చాలా బాధ కలిగేది. వైష్ణవులు రెండు రకాలుగా ఈనాడు కనిపిస్తున్నారు. శైవద్వేషం ఉన్నవాళ్ళు మరియు శివద్వేషం లేనివాళ్ళు. ద్వేషభావం లేని వైష్ణవులు chinnajeeyar స్వామీజీ వారి పట్ల గౌరవభావం చూపుతూనే వారి ధోరణిని అంతర్గతంగా ఖండిస్తున్నారు. ఆ విషయం అలా ఉంచితే chinnajeeyar స్వామీజీకి సంబంధించిన వీడియోలో ప్రస్తావించిన మరో విషయం ఏమిటంటే, ఒక సినిమాలో ద్రౌపదీదేవి వనవాసానికి వెళ్లే ముందు జగదంబను ప్రార్థిస్తూ జననీ శివకామిని జయశుభకారిణి విజయరూపిణి అన్న పాట గురించి మాట్లాడారు. ద్రౌపది అలా పాడలేదు. ద్రౌపది ఏమని పాడిందో మహాభారతంలో ఉంది. ఎవడో వెధవ అలా వ్రాసి పడేశాడు అని దానిని అపహాస్యంగా నవ్వుతున్నారు. ద్రౌపది ఏమని పాడిందో చెప్పలేదు. ఒకవేళ ద్రౌపది ఏమని పాడినప్పటికీ అక్కడ సన్నివేశాన్ని వివరిస్తూ ఆ సందర్భంలో పెట్టే పాట ఫలానా విధంగా ఉండాలని చెబితే బాగుండేది. ఆ పాట అంత చక్కటి పాటను వ్రాసిన రచయితను ఉద్దేశించి వెధవ అని అనటం కూడా వినటానికి చాలా కష్టంగా ఉంది. ఆ పాటను వ్రాసిన వారు సీనియర్ సముద్రాల, వారు కూడా వైష్ణవులే. జీవితంలో వైష్ణవాన్ని అనుసరించిన వారే. నర్తనశాల సినిమా కోసం వ్రాశారు. దర్శకుడి సూచన మేరకు వ్రాసి ఉంటారు. శైవ వైష్ణవ ద్వేషం లేని స్వచ్ఛమైన హిందువుగా ఆ పాట వ్రాసి ఉంటారు. స్వామీజీని ఇంటిలో శివలింగం లేకపోతే ఆ ఇల్లు శ్మశానంతో సమానమా అని అమాయకంగా లేదా అమాయకత్వమో అజ్ఞానమో నటిస్తూ అడిగిన వ్యక్తి బహుశా వైష్ణవుడు అయ్యి ఉండవచ్చు. సర్వసాధారణంగా వైష్ణవాన్ని పూర్తి స్థాయిలో పాటిస్తున్న వారి ఇంటిలో పూర్తిగా వైష్ణవానికి సంబంధించిన దేవుళ్ళు సామాగ్రి మాత్రమే ఉంటుంది. ఇలా కనబడే వాళ్ళల్లో మరలా రెండు రకాల వారు ఉంటారు. అన్య మతం పట్ల ద్వేషం ఎంత మాత్రమూ లేనివారు, అంటే వైష్ణవంలోనే సమస్తాన్ని చూడడానికి ఇష్టపడతారు.
మరొక రకం వారు ఉంటారు. వారికి వైష్ణవం కాని దానిపై ద్వేషం. ఆ ద్వేషంతో వేరొక దానికి తమ ఇంటిలోనూ ఒంట్లోనూ కూడా చోటివ్వరు. మరొక రకం వైష్ణవులు కూడా ఈనాటి సమాజంలో కనిపిస్తుంటారు. సాటి వైష్ణవుల దృష్టిలో వీళ్ళు నకిలీ వైష్ణవులుగా పరిగణింపబడుతుంటారు. ఎందుకంటే వీళ్ళు కేవలం వైష్ణవాలయాలే కాక వైష్ణవేతర ఆలయాలను కూడా సందర్శిస్తుంటారు. వాటిని కూడా ఆరాధిస్తుంటారు, ఆదరిస్తుంటారు. అయితే ఇళ్లలో ఒడుగు అంటే ఉపనయనం, పెళ్లి వంటి శుభకార్యాలు, ఇతర కార్యాలు వైష్ణవ సాంప్రదాయం ప్రకారం చేసుకుంటూ ఉంటారు. అలా ఉండడాన్ని వైష్ణవానికి వ్యతిరేకమైనదిగా భావించరు. మాస్టర్ సివివిని అనుసరించే ఎక్కిరాల వారు, వారి తరువాతి తరాలు అనేక మంది వైష్ణవులుగా ఉంటూనే వైష్ణవేతర పద్ధతులను తమ జీవితంలోకి తెచ్చుకున్నారు. డాక్టర్ టీకే రాఘవన్, కందాడై రామానుజాచార్యులు వంటి వైష్ణవ పండితులను టిటిడి దివంగత ఈవో శ్రీ పివిఆర్కే ప్రసాద్ గారు వీళ్ళను వైష్ణవేతరులు కూడా ఎంతగానో అభిమానిస్తున్నారు, అనుసరిస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు వైష్ణవాన్ని పాటిస్తూనే శైవ శాక్తేయాది మతాలపై ద్వేషం లేకుండా ఉంటారు. వైష్ణవేతరులతో కూడా సఖ్యంగా మెదులుతారు. కాకినాడ రంగరామానుజ jeeyar స్వామి వారిని కూడా అందరూ అభిమానిస్తారు. ఆయన దృఢమైన వైష్ణవులే. శైవ శాక్తేయాది మతాల గురించి అనుకూలంగా ప్రతికూలంగా కూడా ఆయన నోటి నుండి ఒక్క మాట రావడం నేను ఎప్పుడూ వినలేదు. అందరితోనూ ప్రేమగా మసలే స్వభావం ఆయనలో కనిపిస్తుంది. ఎవరిని మనస్తాపానికి గురి చేసే మాటలు వారి పలకడం ఎప్పుడూ ఎవరు ఎరగరు. అన్నట్లు మరొకరిని మరిచాను, వారే రాధా మనోహర్ దాస్ స్వామీజీ. తాము పాటించే వైష్ణవంతో పాటు శైవ శాక్తేయాది మతాలపై గౌరవభావంతో మసులుతుంటారు. అందరికీ జేజేలు చెప్తారు, చెప్పిస్తుంటారు. వైష్ణవం కాని వాటిపై పొరపాటును కూడా చులకన చేసి మాట్లాడరు. అదే సమయంలో ఈ మధ్యకాలంలో కొందరు వైష్ణవులు శైవంపై ద్వేషభావాన్ని, చులకన భావాన్ని ప్రదర్శిస్తుంటే వాటిని ఖండించడానికి వెనుకాడుతున్నారు. బహుశా అవి ఆయన దృష్టికి రాకపోయి ఉండవచ్చు. ఈయన ఎడారి మతాల బారి నుండి హిందూ మతాన్ని, హిందువులను కాపాడుకోవడానికి చేస్తున్న కృషి అద్భుతం. ఆ విషయానికి వస్తే రాధా మనోహర్ దాస్ స్వామీజీ ఎడారి మతస్థులను ఎదుర్కోవడానికి ఎంచుకున్న శైలి ఏదైతే ఉందో ఆ తీరులో పోరాడుతున్న వారు ఆయన ఒక్కరే కనబడతారు. మిగిలిన వారు ఎంచుకున్న విధానంలో అనేక మంది కనపడుతుంటారు. కానీ వీరు ఎంచుకున్న విధానంలో వీరు ఒక్కరు మాత్రమే కనపడతారు. అది వీరి ఏకైక ప్రత్యేకత.
ఇవన్నీ గమనిస్తున్నప్పుడు వైష్ణవానికి సంబంధించిన అత్యంత ఉన్నత స్థాయిలో ఉన్న వారిలో ఒక్క chinnajeeyar స్వామీజీ వారు మాత్రమే శివుని గురించి తక్కువ చేసే మాటలు, మనసు నొప్పించే మాటలు మాట్లాడుతున్నారు. ఈ ధోరణి ఇతర ప్రముఖులలో లేనందుకు మనం చాలా సంతోషపడాలి. శివలింగం ఇంటిలో లేకపోతే ఆ ఇల్లు శ్మశానంతో సమానమా అండి అని chinnajeeyar స్వామీజీ వారిని అడిగిన వ్యక్తి ఆ అడగడంలో ఉద్దేశాలు ఏమై ఉండవచ్చు అని ఆలోచించడం కూడా అవసరం. వారి ఇంటిలో శివలింగం ఇప్పటి వరకు లేదు కాబట్టి ఇప్పటి వరకు వారి ఇల్లు శ్మశానంతో సమానంగా ఉంది అనే భయం, ఆ దోషం పోవడానికి ఇప్పుడైనా శివలింగం తెచ్చుకుని పెట్టుకోనా అని పరోక్షంగా స్వామీజీని అడగడంలో ఉన్న ఉద్దేశ్యం కావచ్చు. లేదా అలా అడిగితే స్వామీజీ నోటి నుండి దీనిని అపహాస్యం చేసే జవాబు వస్తుందని, అది విని పైశాచికానందం పొందవచ్చునన్న ఉద్దేశంతో కూడా అలా అడిగి ఉండవచ్చు. దానికి స్వామీజీ అలాంటిదేమీ లేదు, దానికి దీనికి సంబంధం లేదు, ఇష్టమై పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేదా పెట్టుకోకపోయినా ఇబ్బంది లేదు అని చెప్పి అసలు అలా ఆలోచించడం తప్పు అనే అర్థంలో జవాబిస్తే హుందాగా ఉండేది. కనీసం మన వైష్ణవులకు వేరొకటి అవసరం లేదు, అలాగని వాటిపై ద్వేషం కాదు అని చెప్పి ఉన్నా బాగుండేది. బహుశా అలా చెప్పి ఉంటే వారు chinnajeeyar స్వామీజీయేనా అనే అనవసర సందేహం అందరికీ కలగవచ్చునని అనుకుని ఉంటారు. పైన పేర్కొన్న వైష్ణవ ప్రముఖులను ఇదే సందేహం అడిగితే వివాదాస్పదమైన జవాబు పొరపాటున కూడా చెప్పరు. సరే, ఇక్కడ స్వామీజీ చెప్పిన జవాబును దృష్టిలో పెట్టుకుని కొన్ని విషయాలు పరిశీలిద్దాం. శివుడు శ్మశానంలో ఉంటాడు అన్న మాటకి అర్థం శివుడు శ్మశానంలో మాత్రమే ఉంటాడు అని అర్థం కాదు, శ్మశానంలో కూడా ఉంటాడు అని అర్థం. అందుకనే శివాలయాలు కేవలం శ్మశానానికి సమీపంలో మాత్రమే కాక ఇతర ప్రదేశాల్లో కూడా ఉంటాయి. శివుడు కేవలం శ్మశానంలో మాత్రమే ఉన్నట్లయితే శివాలయం ఎక్కడ కనబడినా అక్కడ శ్మశాన వాతావరణం తలుపుకి వచ్చి జనం శివాలయం అన్న పేరు చెబితే భయపడిపోతుంటారు. ఈ రోజున ఏ విధంగా అయితే భగవద్గీతను కైలాసరథంలో మాత్రమే వినిపించే స్థితికి తీసుకువచ్చారో ఆ కారణంగా భగవద్గీత చెవుల పడగానే శవాన్ని తీసుకువెళ్తున్న దృశ్యం మనసుకు తోచి మనసును ఏదో బాధ ఎలా క్రమ్మేస్తుందో అలాంటి వాతావరణం శివాలయాన్ని చూస్తే కూడా క్రమ్మి ఉండేది. ఎప్పుడంటే శివుడు కేవలం శ్మశానంలో మాత్రమే ఉండి వేరొక చోట నివసించని వాడైతే.
మా చిన్నప్పుడు శవాన్ని శ్మశానానికి తీసుకువెళ్ళేటప్పుడు భగవద్గీత వినిపించే పద్ధతి ఉండేది కాదు. ఆ కారణంగా భగవద్గీత ఎక్కడ వినబడినా ఎలాంటి భయము బాధ లేకుండా భక్తితో వినేవాళ్ళం. ఎప్పుడైతే పార్థివ దేహాన్ని తీసుకువెళ్ళేటప్పుడు మాత్రమే వినిపించడం మొదలుపెట్టారో అప్పటి నుండి పవిత్రమైన భగవద్గీతను వినాలంటే బాగా ఇష్టం ఉన్న వ్యక్తులు పోయినప్పుడు కలిగే బాధ వంటి బాధ కలుగుతోంది. చివరికి ఇది ఎంతలా ఉందంటే ఘంటసాల భగవద్గీత ట్యూన్తో ఏ దేవతా స్తోత్రాన్ని విన్నా అదే విధమైన బాధకు మనసు గురి అవుతోంది. ఆ విషయం అలా ఉంచి మరొక విధంగా సూక్ష్మ దృష్టితో చూస్తే శ్మశానం కాని ప్రదేశం ఎక్కడా ఉండదు. ఎందుకంటే ప్రతి జీవి శరీరంలోనూ అనేక కణాలు తరచూ మృతి చెందుతూ ఉంటాయి, కొత్తవి పుడుతూనే ఉంటాయి. అలాగే కంటికి కనబడనంత, కంటితో చూడడం సాధ్యం కానంత సూక్ష్మజీవులు లేని ప్రదేశం దాదాపుగా ఉండదు. ఇవి కోట్ల సంఖ్యలో పుడుతూ ఉంటాయి, చస్తూ ఉంటాయి. అందువల్ల శ్మశానం కాని ప్రదేశం ఒక విధంగా ఉండదు అనే చెప్పాలి. సంధ్యావందనంలో భాగంగా శివస్య హృదయం విష్ణు విష్ణుశ్చ హృదయం శివ అని ఒకచోట సంధ్యావందనంలో చెప్పుకుంటూ ఉంటారు. ఇక్కడ శివుని హృదయంలో విష్ణువు ఉంటాడు అంటే శ్మశానంలో ఉండే శివుని హృదయంలో విష్ణువు ఉండడానికి ఇష్టపడుతున్నట్టే కదా. అలాగే విష్ణువు హృదయంలో శివుడు ఉంటాడు అంటే విష్ణువు హృదయంలో శ్మశానం కూడా ఉన్నట్టే కదా. మరి దీనికేమంటారు? బహుశా ఈ వాక్యం ప్రక్షిప్తం అని చెప్పి తప్పించుకుంటారేమో. శివలింగం ఉన్న ఇల్లు శ్మశానంతో సమానమైనట్టయితే కొన్ని వైష్ణవాలయాలు కూడా శ్మశానాలే అవుతాయి కదా. అన్నవరంలో సత్యనారాయణ స్వామి వారి మూర్తి పక్కనే శివుడు ఉంటాడు. అనంత పద్మనాభ స్వామి వారి కుడి చేతి వద్ద శివలింగం ఉంటుంది. రాజమండ్రి నగరంలో గౌడీయ సంప్రదాయం ప్రకారం నడిచే కృష్ణాలయానికి చాలా కాలం తర్వాత ఈ ఏడాది కృష్ణాష్టమికి వెళ్ళాను. చాలా ఆశ్చర్యం, సంతోషం కలిగింది. ఎందుకంటే అక్కడ ఒక చోట లక్ష్మీనారాయణ మూర్తులతో పాటు ఎదర శివలింగం పెట్టారు. అంతేకాదు, ప్రదక్షిణ మార్గంలో ఒక చోట శివలింగం పెట్టి నిరంతరాయంగా శివుడు అభిషిక్తుడవుతూ ఉండేలా శివలింగం పైన దారాపాత్ర కూడా పెట్టారు. అదనంగా పక్కన ఒక బకెట్తో నీళ్లు, చెంబు పెట్టి ఉంచారు. భక్తులు ఎవరైనా భక్తితో శివలింగాన్ని అభిషేకించుకునే సౌలభ్యం కోసం. chinnajeeyar స్వామి వారి లెక్క ప్రకారం ఇలాంటి వైష్ణవాలయాలు శ్మశానంతో సమానమైపోతాయా?
రామరామ. నిజానికి శివుని భక్తులు చాలామంది ఇళ్లల్లో శివుని పూజిస్తారు. అయితే శివుడిని చిత్రపటం పెట్టుకుని పూజించడానికే ఇష్టపడతారు. శివలింగ విగ్రహం పెట్టుకుని అభిషేకం, అర్చన చేసుకునేవారు తక్కువ సంఖ్యలో ఉంటారు. అందుకు కారణం విగ్రహ రూపంగా పెట్టుకుంటే పాటించవలసిన నియమాలు, జాగ్రత్తలు ఎక్కువగా ఉంటాయి. అంతేగాని శివలింగం ఉంటే ఇల్లు శ్మశానంతో సమానమనే అసంబద్ధమైన మాటను నమ్మి మాత్రం కాదు. కార్తీక మాసం, శ్రావణ మాసం, మహాశివరాత్రి, మాస శివరాత్రి, ఆరుద్ర నక్షత్రం ఉన్న రోజుల్లో కొంతమంది తమ ఇళ్లల్లో బ్రాహ్మణులతో శివలింగానికి శాస్త్రోక్తంగా రుద్రాభిషేకం చేయించుకుని భక్తి వాతావరణంలో తన్మయత్వంతో గడుపుతారు. శంకరాచార్యుల వారు అందించిన షణ్మతాలలో ఏకేశ్వర ఉపాసన చేసేవారు, బహుదేవతా ఉపాసన చేసేవారు అందరికీ ఎక్కడో అక్కడ మిగిలిన మతాలతో ఒక అనుబంధం ఒక్క చోటనైనా కనబడుతుంది. వైష్ణవంతో అనుబంధం వైష్ణవులు కాని వారికి కూడా ఉంటుంది. ఎందుకంటే భూమి మీద రాక్షస శక్తుల తాకిడి హద్దు లేకుండా విపరీతంగా పెరిగిపోయినప్పుడు దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేయటం కోసం భూమి మీద విష్ణువు అవతరిస్తుంటాడు. ఆయన కేవలం వైష్ణవులను మాత్రమే రక్షించడు, శిష్టులైన వాళ్ళందరినీ రక్షిస్తాడు. శైవ వైష్ణవ వంటి భేదం చూడకుండా. అలాగే దుష్టులైన వారందరినీ శైవ వైష్ణవ వంటి భేదం చూడకుండా శిక్షిస్తాడు. ఆ విధంగా ఆయన అనుగ్రహం అనేక మందిపై ఉంటుంది. అలాగే ప్రతి మతానికి చెందిన వారికి కూడా రుద్రుడితో అవసరం ఉంటుంది. ఆయుష్ తీరిన తర్వాత ఆ పార్థివ దేహం రుద్రభూమికి వెళ్ళవలసినదే. శ్మశానంలో శివుడు ఉంటాడు కాబట్టి నా పార్థివ దేహాన్ని శ్మశానానికి తీసుకువెళ్ళకండి అని ఎవరు అనజాలరు. సూర్యుడు ప్రత్యక్ష దైవం. సూర్యుడు లేకపోతే సృష్టి పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో అందరికీ తెలిసిందే. రాముడు శివలింగ ప్రతిష్ఠ చేయటం, కృష్ణుడు ఉపమన్యువు వద్ద భక్తిగా శిష్యరికం చేసి శివమంత్రం ఉపదేశం పొంది శివుని గురించి తపస్సు చేయటం వంటివి జరిగాయని ప్రవచనకారులు ప్రమాణాలతో చెబుతున్నారు. అలాగే శివుడు విష్ణువుని, విష్ణువు యొక్క అవతారాల పట్ల స్నేహభావంతో, భక్తిభావంతో ఉండడం కూడా మన శాస్త్రాలలో కనబడుతోందని ప్రవచనకారులు చెబుతూ ఉంటారు. ఇలాంటి ప్రవచనకారులను కూడా ఈ రోజుల్లో కొందరు వైష్ణవులు అనరాని మాటలు అంటున్నారు. దాస్ పైల, ప్రియా చౌదరి, అగ్రహారం రాఘవ, సత్యభామ ఇలాంటి వాళ్ళంతా ప్రవచనకారులను దుర్బుద్ధితో మనకు శత్రువులుగా చూపించే ప్రయత్నాలు చేస్తున్నారు. chinnajeeyar స్వామీజీ వారు బ్రాహ్మణేతరులకు అర్చక శిక్షణ ఇప్పిస్తున్నారనే వార్త వచ్చింది. సంతోషం. బ్రాహ్మణులు అర్చక వృత్తికి ఎన్టీఆర్ పాలనా ప్రభావం కారణంగా దూరమయ్యారు.
అర్చకుల పిల్లలకు పిల్లనివ్వడానికి వెనుకాడే రోజులు వచ్చి బ్రాహ్మణ అర్చకులకు పెళ్లిళ్ళు కావటం బాగా తగ్గిపోయింది. బ్రాహ్మణేతరులకు అర్చక శిక్షణ ఇచ్చి దేవాలయాలలో లోటును పూడ్చడం మంచిదే. అయితే ఒక ఆందోళన ఉండడం సహజం. chinnajeeyar స్వామీజీ వారిలో కనబడుతున్న శైవంపై చిన్నచూపు వంటిది వారి దగ్గర శిక్షణ పొందుతున్న వారికి అంటిస్తారా అనేదే ఆ ఆందోళన. 2022 ఫిబ్రవరిలో హైదరాబాద్ శంషాబాదులో chinnajeeyar స్వామీజీ వారు అతిపెద్ద రామానుజాచార్యుల వారి విగ్రహాన్ని నెలకొల్పి జాతికి అంకితం చేసిన వేడుక కన్నుల పండువగా జరిగింది. రామానుజాచార్యులను అందరూ సమతామూర్తిగా కొనియాడారు. సమతామూర్తి స్ఫూర్తిగా ఈనాటి సమాజాన్ని ఎడారి మతాల ప్రమాదాల బారి నుండి రక్షించడానికి హిందువులందరినీ ఏకతాటిపై నడిపించే ప్రయత్నం మొదలై ఉంటే బాగుండేది. కానీ ఆదిలోనే హంసపాదు అన్న చందాన chinnajeeyar స్వామీజీ వారు అక్కర్లేని విషయం తమ ప్రసంగంలో పరోక్షంగా తీసుకుని వచ్చి శంకరాచార్యుల వారిని జగద్గురువు అనటం సరైనది కాదు అనే అర్థం వచ్చేలా మాట్లాడి సమతామూర్తి స్ఫూర్తిని తప్పుదోవ పట్టించారు. అసలు శంకరాచార్యుల వారి గురించి ప్రస్తావిస్తే ఏవో రెండు మంచి మాటలు ఆయనకు దొరకవా చెప్పడానికి? శైవం వైష్ణవం అనే వైషమ్యం చెప్పకనే చెప్పి తీసుకుని రావటం ఏ విధంగా సమతామూర్తిత్వం అవుతుంది? వీరబ్రహ్మేంద్ర స్వామి వారు తమ కాలజ్ఞాన తత్వంలో ఒక చోట చెబుతారు, వినరా వినరా ఓనరుడా అనే తత్వంలో రైతే వెన్నెముక అన్న దేశాన ఆ రైతుకే గోరీ కడతారు అని చెప్పిన మాదిరిగా ఇక్కడ కూడా సమతామూర్తిని తీసుకువచ్చి సమతకు గోరీ కట్టినట్టు అయ్యిందని అనిపించింది. ఒకప్పుడు రాజుల కాలంలో తీవ్రస్థాయిలో ఉన్న శైవ వైష్ణవ పరమైన వైషమ్యాలు ఈనాటి హిందూ సమాజంలో నశించాయి. వాటిని కొత్తగా మొలకెత్తించుకునే ప్రయత్నాలను సాధ్యమైనంత ప్రతిఘటించడం చాలా అవసరం. అసలే ఎడారి మతాల జనాభా బాగా పెరిగిపోతూ హిందూ దేశంలోనే హిందుత్వాన్ని నామరూపాలు లేకుండా ఉనికి లేకుండా కబళించడానికి చేయని కుట్ర అంటూ ఉండడం లేదు. హిందువులకు దిక్కు మొక్కు లేకుండా చేయడానికి శక్తివంచన లేకుండా రకరకాలుగా కుట్రలకు కుతంత్రాలకు తెగబడుతున్నారు. వీళ్ల బారి నుండి మన దేశాన్ని, ధర్మాన్ని, మతాన్ని కాపాడుకోవాలంటే హిందువులు ఐక్యంగా ఉండాలి. ఓటు బ్యాంకుగా మారాలి. శారీరక మానసిక దృఢత్వంతో పాటు ధర్మాగ్రహం వ్యక్తం చేయడానికి వెనుకాడని మనస్తత్వంతో ఉండాలి. అందుకోసం మనలో మనకు వైషమ్యాలను పెంచే ఎలాంటి ప్రయత్నాన్ని అయినా, అది బయటి శక్తులు చేసినా మనవాళ్ళే చేసినా ఆ ప్రయత్నాలను వమ్ము చేయాలి, నిరోధించాలి.
సంఘే శక్తి కలౌ యుగే అని కృష్ణుడిచ్చిన సందేశాన్ని ఆచరణలో చూపే ప్రయత్నాలకు సహకరించాలి. భారత్ మాతాకి జై.